Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో ఈజీ అయిన టేస్టీ అయిన హెల్దీ రెసిపీ semiya kesari ఎట్లా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇది నిమిషాల్లో అయితే ఈ semiya kesari రెడీ అయిపోతుంది. ఎవరైనా రిలేటివ్స్ సడన్గా వస్తే ఈజీగా అయితే ఈ రెసిపీని చేసి పెట్టొచ్చు. ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత అందులోకి బటర్ యాడ్ చేసుకున్నా అండి. గీతో కూడా చేసుకోవచ్చు, బటర్తో ఇంకా టేస్టీగా ఉంటుందని నేను బటర్ అయితే యాడ్ చేసుకున్నాను. బటర్ మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత ఇందులోకి జీడిపప్పులు అండ్ అలానే కిస్మిస్ కూడా ఇందులోనే వేసుకొని వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అవి మాడిపోతాయి త్వరగా, అందుకనే లో ఫ్లేమ్లో మంచిగా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై అయిన వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ కప్ సేమియాలను అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి వన్ కప్ సేమియాలు తీసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే చేసుకోండి, లేకపోతే సేమియాలు ఊరికనే మాడిపోతాయి కదా. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇవి కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత దీన్ని కూడా మరొక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి సేమియా ఏ కప్తో తీసుకున్నామో దాంతోనే water two cups, one cup సేమియాస్కి two cups వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులోకి చిటికెడు పసుపు, పసుపు ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు వీటిని ఇట్లా కలుపుకుంటూ మరిగించుకోవాలి ఈ వాటర్ని. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు మాత్రమే మనం వేయించి పెట్టుకున్న సేమియాలను అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తో దగ్గరుండి ఇట్లా కలుపుకుంటూ అయితే వీటిని ఉడికించుకోవాలి. ఈ సేమియా కేసరిని లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోండి, లేకపోతే అంత మంచిగా టేస్ట్ ఉండదు. ఇలా వాటర్లో సేమియాలు బాగా మెత్తగా అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. చూసారా, ఇట్లా నీళ్ళు మొత్తం ఎగిరిపోయిన తర్వాత ఇందులోకి నేను పావు కప్ వరకు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు షుగర్ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ని అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. షుగర్ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీరు స్వీట్ ఇంకా కావాలి అనుకుంటే ఎక్స్ట్రా షుగర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. షుగర్ పౌడర్ ఉన్నా సరే మీరు వేసుకోవచ్చు. ఇట్లా కాసేపటికి ఈ విధంగా అయితే చిక్కబడుతుంది. చూసారా, పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చింది. ఇట్లా ఉన్నప్పుడు ఇందులోకి జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమే, అంతే అండి. ఎంతో ఈజీగా అయితే ఈ ప్రాసెస్ అయితే అయిపోతుంది. రిలేటివ్స్ ఎవరైనా సడన్గా వస్తే ఇది నిమిషాల్లో చేసి పెట్టొచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా ఈ రెసిపీ అయితే అయిపోతుంది. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ కూడా చేయండి ప్లీజ్. Thanks for watching.